పరకాల మండలం పైడిపల్లి గ్రామంలో పౌర హక్కుల దినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా కేవీపీఎస్ మండల కార్యదర్శి అంబాల రవీందర్ మాట్లాడుతూ ప్రతి నెల ముప్పైన చివరి శనివారం రోజున జరపాలని భారత రాజ్యాంగంలో ఉన్న పౌరుని యొక్క హక్కులను అవగాహన కల్పించడం మరియు అర్థం చేసుకోవడం కోసం, అలాగే గ్రామంలో ఉన్న దళితులపై ఎలాంటి వివక్షత రూపాలు చూపకూడదని, అలాగే వారు నివసిస్తున్న వాడలలో రోడ్లు, డ్రైనేజ్లు, మంచినీరు సౌకర్యాలతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలలో కూడా వీరికి చట్టపరమైన హక్కులను ప్రతి ఒక్క మనిషికి రూపకంగా చూసే విధంగా పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న అత్యాచారాలు, వివక్షత రూపాలకు గురవుతున్న వారి యొక్క సమస్యలు పరిష్కారం కాకపోవడం అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అధికారులు మండల special officer Vincent Babu, A P O Indira, panchayat కార్యదర్శి దినేష్, ఆర్ఐ గ్రామ అంగన్వాడీ ఆశ, కేవీపీఎస్ పరకాల మండల అధ్యక్షులు దోర్నాల కుమార్ తదితరులు పాల్గొన్నారు.